News ten ప్రేక్షకులకి స్వాగతం. టమోటా రైతులకి చంద్రబాబు అండ. నేటి నుంచి మొలకలచెరువు మార్కెట్లో ప్రభుత్వమే టమోటాల కొనుగోలు. టమోటా మార్కెట్లో పర్యటించిన తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి సతీమణి కల్పనారెడ్డి. టమోటా ధరలు పతనమై దిక్కుతోచని స్థితిలో పడ్డ రైతులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండగా నిలిచారు. మొలకలచెరువు మార్కెట్లో శనివారం నుంచి ప్రభుత్వమే మద్దతు ధరతో టమోటాలను కొనుగోలు చేయనుంది. ఈ మేరకు శుక్రవారం మార్కెటింగ్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారు. దీంతో తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డి సతీమణి దాసరపల్లి కల్పనారెడ్డి మొలకలచెరువు మార్కెట్ యార్డులో పర్యటించి ధరలు పతనమైన ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతుందని రైతులకు భరోసా కల్పించారు. శనివారం నుంచి మొలకలచెరువు మార్కెట్లో ఏడు పాయింట్ యాభై మెట్రిక్ టన్నుల టమోటాలను ప్రభుత్వం నేరుగా కొనుగోలు చేయనుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటన్నది ఆమె మాటల్లో విందాం.
ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను జయచంద్రారెడ్డి భార్యని. తను అన కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు హాజరు కాలేకపోయారు. రేపటి నుంచి రైతులకు అందుబాటులో వస్తారు. ముఖ్యంగా రైతులకు గిట్టుబాటు ధర అందకపోవడం వలన మన ప్రియతమ ముఖ్యమంత్రి, రైతు బిడ్డ అయినటువంటి, రైతుల కష్టాలు తెలిసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి గిట్టుబాటు ధర కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వ పథకమైన మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అనే దాని ఆ పథకం ద్వారా అన్ని ఛార్జెస్ భరిస్తూ ప్రభుత్వమే రేపటి నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా నూట రెండు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తుంది గవర్నమెంటు. దానిలో ముఖ్యంగా మన ములకల చెరువు మార్కెట్ నుంచి ఏడున్నర మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడం జరుగుతుంది. దానికన్నిటికీ రంగం సిద్ధం చేసుకున్నారు. రేపటి నుంచి ఆ కార్యక్రమాన్ని చేపడతారు. రైతులు ఎటువంటి నిరుత్సాహం పొందకుండా గిట్టుబాటు ధర అంటే పది నుంచి కిలోకి పది నుంచి పదహైదు రూపాయలు గిట్టుబాటు కలిగించే విధంగా దేశంలో వివిధ రాష్ట్రాల్లో టమోటా కొరత ఉన్నటువంటి రాష్ట్రాలకి ఇక్కడ కొనుగోలు చేసినటువంటి సరుకును అక్కడికి సరఫరా చే చేయబడుతుంది. ఎటువంటి ఇబ్బందులు కలగజే కలగ కలగకుండా ప్రభుత్వమే అన్ని చర్యలు చేపడుతుంది. మరొకసారి మన వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజరపు అచ్చెన్నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపటి నుంచి ఈ ఇవన్నీ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో mulakalacheruvu tomato market yard ఆసియాలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది. దానికి గర్వకారణంగా మనము ఫీల్ ఫీల్ అవ్వచ్చు. తర్వాత వచ్చి ఈ మార్కెటు ఈ సారీ తంబళ్ళపల్లి తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మార్కెట్ ఇంకా అభివృద్ధి చెందడం కోసము అన్ని ప్రయత్నాలు చేస్తారని దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారు మాట ఇచ్చినారు. అదేవిధంగా టమోటా ప్రాసెసింగ్ యూనిట్ను కూడా నెలకొల్పడానికి అన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఈ మార్కెట్కి అనుబంధంగా దగ్గరగా ఒక ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయడానికి, స్థాపించడానికి అన్ని విధాలా సహకరిస్తున్నారు. త్వరలోనే మనకు శుభసూచకంగా అన్ని చేయగలుగుతున్నారు.